జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతుల కుటుంబాలకు అండగా 5 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మరి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఎవరు కూడా ఇంత ఇదిగా రైతుల పైన రైతు కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచన రాకపోవడం చాలా దురదృష్టకరమని సర్వేపల్లి నియోజకవర్గం జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ బాబు గారు అధ్యక్షతన తోటపల్లిగూడూరు మండలం నరుకూరు సెంటర్లో మాట్లాడుతూ మా అధినేత ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటంలో ముందుంటారన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, అధికార పక్షం, ప్రతిపక్షం వారు కావచ్చు, వారిని మేము ఒకటే అడుగుతున్నాం, ఎవరైనా సరే రైతు కన్నీరు పెడితే రాష్ట్రానికి మంచిది కాదు. కాబట్టి వారిని ఆదుకోవటమే లక్ష్యంగా మా అధినేత కౌలు రైతుల కుటుంబాలకు భరోసాగా ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా గ్రామ స్థాయి, నియోజకవర్గ స్థాయిలో అధ్యక్షన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి మా వంతు కృషి చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ బాబు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ.
కౌలు రైతులు కావచ్చు, చిన్న సన్నకారు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక అవస్థలు పడే పరిస్థితులు ఉన్నాయన్నారు.
ఈ రాష్ట్రంలో ఎవరికి కష్టం వచ్చినా నేనున్నాను అనేటువంటి ఒకే ఒక వ్యక్తి మా అధ్యక్షులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు.
ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం, ప్రభుత్వం ఇకనైనా రైతులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నామన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో తోటపల్లిగూడూరు మండల అధ్యక్షుడు సందీప్, పవన్, సుమంత్, సాయి ప్రసాద్, షరీఫ్, శ్రీహరి, వంశీ తదితరులు పాల్గొన్నారు.
దేశానికి వెన్నుముక రైతు. మరి అటువంటి రైతుని నడ్డి విరిచేటువంటి పరిస్థితులు మనం ఈరోజు గమనిస్తా ఉన్నాం. ఆరుగాలం పండించిన పంట గిట్టుబాటు ధర లేక, కౌలు కట్టలేక, తెచ్చిన అప్పులు తీర్చలేక ఉభయ గోదావరి జిల్లాలో 80 మంది కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే మరి రాష్ట్ర ప్రభుత్వం కనీసం వారిని ఆదుకునేదానికి కానీ వారి గురించి ఆలోచన కానీ లేకపోవడం చాలా సిగ్గుతో కూడిన పని. ఈరోజు మా అధ్యక్షులు జనసేన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ యొక్క కౌలు రైతులు కన్నీటి వాళ్ళ కుటుంబాల యొక్క కన్నీరు ఇచ్చేదానికి మా వంతు మేము అని చెప్పి ఆయన 5 కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళకి అందించేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో 151 మంది ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీలు మరి ప్రజల చేత ఓట్లు ఇచ్చుకొని ఈరోజు ఏదైతే ఈ కౌలు రైతులని కనీసం ఆదుకునేదాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీకు అధికారం ఇచ్చింది ఎందుకు? ప్రజలను ఆదుకునేదానికి. మరి రైతుని ఏ విధంగా ఆదుకుంటున్నారు మీరు ఈరోజు అని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. దయచేసి ఇకనైనా సరే ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏదైతే ఈ కౌలు రైతుల కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము. జై హింద్.